ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని వాక్యంలో నుండి ఈరోజు మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుని వాక్యంలో నేర్చుకొని ఆయన మాటలను పట్టుకొని ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ ఆయనలో ఉన్నటువంటి మేలును దీవెనలను మనం పొందుకుందాం. కాబట్టి ఈరోజు దేవుని వాక్యంలో నుండి ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం. మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలను జాగ్రత్తగా ఆచరింపవలెను. మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలను జాగ్రత్తగా ఆచరింపవలెను. దేవుని స్తోత్రములో దేవుని వాక్యము ఇక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే, నీ నీ యొక్క దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను, శాసనములను, చట్టములను మీరు జాగ్రత్తగా ఆచరింపవలెను అని దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉన్నది. దేవుని యొక్క వాక్యమును, ఆయన కట్టడలను, ఆయన విధులను, ఆయన యొక్క ఆజ్ఞలను మనం ఎందుకు ఆచరించాలి? ఆయన ఆజ్ఞలను మనం ఆచరించటం వలన మనకు వచ్చేటటువంటి లాభం ఏమిటి, ఫలితం ఏమిటి? మనిషి ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రతి మనిషి కూడా ఫలితం లేకుండా, లాభం లేకుండా ఎవరు ఏ పని చేయడానికి ఇష్టపడరు. నువ్వు కావచ్చు, నేను కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఫలితాన్ని ఆశించి పని చేస్తారు. జీతం లేకుండా ఎవరు కూడా పని చేయరు. చేసిన పనికి ఫలితం లేకుండా ఎవరు కూడా పని చేయడానికి ఇష్టపడరు. అదేవిధంగా మనము దేవుని వాక్యం అనుసరించటం వలన మనకు వచ్చే లాభం ఏమిటో తెలుసుకుంటాం. లాభం లేకుండా దేవుడు నా కట్టడలను, నా శాసనములను, నా ఆజ్ఞలను గైకొనండి, ఆచరించండి అని చెప్పడు. కాబట్టి ఆయన చట్టమును, ఆయన ఆజ్ఞలను, ఆయన శాసనములను మనము అనుసరించటం వలన మన జీవితంలో మనం పొందుకునేటటువంటి లాభాలు, ఆశీర్వాదాలు, మేలులేమిటో మనం తెలుసుకుందాం. ఆయన ఆజ్ఞలను గైకొనటం వలన వచ్చేటటువంటి లాభాలేమిటో ఈరోజు మనము స్పష్టంగా నేర్చుకుందాం. మొట్టమొదటి లాభం ఏమిటంటే, ఆయన వాక్యమును మనము ఆయన ఆజ్ఞలను, కట్టడలను అనుసరించడం వలన మనకు వచ్చేటటువంటి లాభం ఏమిటంటే, మొదటిగా తన్ను తాను కాపాడుకొనును.
ఎవరైతే దేవుని ఆజ్ఞలను అనుసరిస్తారో, ఎవరైతే దేవుని వాక్యమును అనుసరించి జీవిస్తారో వారు, ఆ వ్యక్తి తను తాను కాపాడుకొనును, తనకు తాను కాపాడుకుంటాడని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. సామెతలు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదహారో వచనములో దేవుని వాక్యము ఈ విధంగా తెలియపరుస్తూ ఉన్నది. ఆజ్ఞను గైకొనువాడు తను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. దేవుని స్తోత్రమును. ఆజ్ఞను గైకొనువాడు తను కాపాడుకుంటాడట. నువ్వు నీకు నువ్వుగా రక్షించుకోవాలంటే, నీకు నువ్వుగా కాపాడబడాలంటే, నువ్వు కీడులో పడకుండా కాపాడబడాలంటే ఏం చేయాలి? నువ్వు దేవుని యొక్క వాక్యమును అనుసరించాలి. ఆయన ఆజ్ఞలను గైకొనుట వలన నువ్వు కాపాడబడతావని ప్రభు వాక్యము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మొదటి లాభం ఏమిటంటే, ఆయన ఆజ్ఞలను అనుసరించటం వలన వచ్చేట వచ్చేటటువంటి లాభం ఏమిటంటే, ఆ వ్యక్తి దేవుని ఆజ్ఞలను అనుసరించే వ్యక్తి తను కాపాడుకుంటాడని ప్రభు వాక్యం స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. ఆ తర్వాత దేవుని ఆజ్ఞలను అనుసరించేవాడు క్రీస్తులో నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైతే దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి క్రీస్తులో నిలిచి ఉండును. ఆ వ్యక్తి ఎక్కడ నిల్చున్నాడట? క్రీస్తులో నిలిచి ఉన్నాడని ప్రభు వాక్యం స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. యోహాను సువార్త, యోహాను సువార్త కాదు, మొదటి యోహాను మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో దేవుని వాక్యం ఈ విధంగా తెలియపరుస్తున్నది. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచుండును, ఆయన వాని యందు నిలిచుండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడు. దేవుని స్తోత్రములో ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును. ఎవరైతే దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నారో వారు దేవుని యందు నిలిచి ఉన్నారు. దేవుని ఆజ్ఞలను అనుసరించని వారు దేవుని యందు నిలిచి లేరు. కాబట్టి నువ్వు దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నావా?
దేవుని శాసనములను, ఆయన నియమించిన కట్టడలను నీవు అనుసరిస్తూ ఉన్నావా? ఆయన నియమించిన కట్టడలను నీవు అనుసరిస్తూ ఉన్నట్లయితే నీవు దేవుని యందు నిలిచి ఉన్నావు, ఆయన నీ యందు నిలిచి ఉన్నాడు. నువ్వు కానీ ఆయన కట్టడలను అనుసరించకుండా నీ ఇష్టానుసారంగా నీవు బ్రతికినట్లయితే నామకార్థంగానే నీవు క్రైస్తవుడుగా పిలువబడుచున్నావు, కానీ దేవుడు నీ యందు నిలిచి లేడు, నువ్వు దేవుని యందు నిలిచి లేవు. కాబట్టి మనం ఆయన యందు నిలిచి ఉండాలంటే ఆయన ఆజ్ఞలను మనము గైకొనాలి. దేవుని స్తోత్రములో ఆయన ఆజ్ఞలను గైకొన్న వారు ఎవరట? ఆయన యందు నిలిచి ఉన్నారు. మనం దేవుని యందు నిలిచి ఉండాలి, అప్పుడే ఆయన మన యందు నిలిచి ఉంటాడు. అప్పుడు మన యందు ఆయన, ఆయన యందు మనము ఉన్నప్పుడు మనం ఏది అడిగినను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆయన యందు మనం నిలవకుండా, మన యందు ఆయన నిలవనప్పుడు మనం ఏది అడిగినా మనం అడిగింది మనకు లభించదు, మనకు దొరకదు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఆయన ఆజ్ఞలను గైకొంటే ఆయన మన యందు నిలిచి ఉంటాడు, మనం ఆయన యందు నిలిచి ఉంటాము. ఆయన మనము ఏకంగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు? మనం అడిగింది కూడా ఆయన ఇస్తాడు. ఆ తర్వాత దేవుని ఆజ్ఞలను అనుసరించటం వలన కలిగేటటువంటి ఫలితంలో ఒకటి, ఆయన ఏమి అడిగితే అది లభించును. దేవుని స్తోత్రములో అదే కదా చెప్పేమి ఇందాక, దేవుడు మనకు ఏదైనా ఇవ్వాలంటే మనం ఆయన ఆజ్ఞలను ముందుగా గైకొనాలి. ఆయన ఆజ్ఞలను మనము అనుసరించినప్పుడు మనం ఏమి అడిగినను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా తెలియపరుస్తూ ఉన్నది. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, మరియు మన యందు మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. మనం ఏది అడిగినా ఆయన వలన మనకు దొరకాలంటే ఆయన ఆజ్ఞలను మనము గైకొనాలి. మనం ఆయన ఆజ్ఞలను గైకొన్నప్పుడు, ఆయన దృష్టికి ఇష్టమైనవి మనం చేసినప్పుడు మనం ఏది అడిగినను ఆయన మనకు కాదనక అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది, ఆయన ఆజ్ఞలు ఆజ్ఞలను మనము అనుసరించాలి. ఈ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలను జాగ్రత్తగా ఆచరించవలెను. దేవుని ఆజ్ఞలను మనం ఎలా ఆచరించాలి? జాగ్రత్తగా ఆచరించాలి. దేవుని ఆజ్ఞలను మనం జాగ్రత్తగా ఆచరించినప్పుడు, అనుసరించి నడిచినప్పుడు మన మీద అడిగిన ఆయన మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. ఆ తర్వాత దేవుని ఆజ్ఞలను మనం అనుసరించడం వలన కలిగే ఫలితం ఏమిటంటే అవమానం కలగ నేరదు. అవమానం కలగనేరదు అంటే దేవుని ఆజ్ఞలను మనం అనుసరించటం వలన మనం అవమానం పాలవ్వము. ఇంకా కీర్తనకారుడు అంటున్నాడు కదా, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన ఆరవ అధ్యాయం, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలగనేరదు. దేవుని ఆజ్ఞలను మనము లక్ష్యం చేయనప్పుడు మనకు అవమానం కలగనేరదు. కొన్నిసార్లు మనం అవమానం పాలవుతాం, కొన్నిసార్లు మనము దుఃఖకరమైనటువంటి సిగ్గు అవమానానికి గురవుతాం. కానీ దేవుని ఆజ్ఞలను మనము అనుసరించినప్పుడు అవమానం పాలవమని దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు కదా, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు. దేవుని ఆజ్ఞలన్నిటినీ మనం లక్ష్యం చేసినప్పుడు మనకు అవమానం అనేది కలగనేరదని ప్రభు వాక్యం స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మనమందరం కూడా ఆయన ఆజ్ఞలను అనుసరించి అవమానం పాలవకుండా మనల్ని మనం కాపాడుకుందాం. ఆ తర్వాత దేవుని ఆజ్ఞలను అనుసరించు వారు దేవుని పిల్లలను ప్రేమించుతారు. హల్లెలూయా. దేవుని పిల్లలను ప్రేమించుదాం. దేవుని పిల్లలను మనము ప్రేమించుదాం. మొదటి యోహాను ఐదో అధ్యాయము రెండవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనం. మనం దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదుము. హల్లెలూయా. మనము దేవుని పిల్లలం అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించువారు ఎవరనగా దేవుని పిల్లలు. హల్లెలూయా. అన్ ఆ తర్వాత దేవుని ఆజ్ఞలను ఎవరు అనుసరిస్తారంటే దేవుని ఎరిగిన వారు.
దేవుని ఆజ్ఞలను అనుసరించటం వలన మనం దేవుని ఎరుగుదుము. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారు వచనం. దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యం చేయు సత్కార్యం విషయము భ్రష్టులునై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారు. దేవుని ఆజ్ఞలను అనుసరించువారు దేవుని ఎరిగి ఉన్నారు. నేను దేవుని ఎరిగి ఉన్నానని చెప్పి దేవుని ఆజ్ఞలను మనం అనుసరించినట్లయితే మనం దేవుని ఎరిగిన వారము కాము. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలను మనం అనుసరించాలి. అప్పుడే మనం దేవుని ఎరిగిన వారము అవుతాం. ఆ తర్వాత చివరిగా దేవుని ఆజ్ఞలను అనుసరించటం వల్ల అనుసరించటం వలన శ్రేష్ఠులం అవుతాం. ఏమవుతాం? దేవుని ఆజ్ఞలను మనం అనుసరించటం వలన మనము శ్రేష్ఠులం అవుతామని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. హల్లెలూయా. బలులు అర్పించుట కంటే పొట్టేలు కొవ్వు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. అనగా దేవుని ఆజ్ఞలను అనుసరించుట వలన మనం శ్రేష్ఠులము అవుతాము. కాబట్టి ఒకడు దేవుని వాక్యమును అనుసరించుట వలన ఆ వ్యక్తి శ్రేష్ఠుడుగా ఎంచబడతాడు, విలువైన వ్యక్తిగా ఎంచబడతాడు. నువ్వు ఒక విలువైన వ్యక్తిగా నువ్వు లోకం దృష్టిలోను దేవుని దృష్టిలోను ఒక విలువైన వ్యక్తిగా ఎంచబడాలంటే నువ్వు దేవుని వాక్యమును అనుసరించాలి. ఆయన ఆజ్ఞలను నీవు అనుసరించి బ్రతికినప్పుడు, జీవించినప్పుడు, ఆయనను వెంబడించినప్పుడు నువ్వు ఒక శ్రేష్టమైన వ్యక్తిగా మార్చబడతావు. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆజ్ఞలను మనం అనుసరిద్దాం. ఆయన ఎదుట మనం శ్రేష్ఠులుగా నిలబడదాం. ఆ తర్వాత చివరిగా దేవుని వాక్యమును అనుసరించువారు, దేవుని ఆజ్ఞలను ఆచరించువారు నీతిమంతులు. హల్లెలూయా.
దేవుని ఆజ్ఞలను అనుసరించటం వలన మనకు నీతి కలుగుతుంది. దేవుని ఆజ్ఞను ఎవరైతే అనుసరిస్తారో వారికి నీతి కలుగునని ప్రభు వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనం, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకొనున్నప్పుడు మనకు ఏం కలుగుతుంది? నీతి కలుగును. హల్లెలూయా. దేవుని వాక్యమును అనుసరించటం వలన మనకు నీతి కలుగును. మనం నీతిమంతులం కాము, కానీ ఆయన నీతిమంతుడు, ప్రభు నీతిమంతుడు. ప్రభు మాటను అనుసరించి ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడములను ఆచరించు వారికి దేవుడు నీతిమంతుడుగా తీరుస్తాడు. అనగా వారికి నీతి కలుగునని ప్రభు వాక్యము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మనం మనమందరం కూడా, నువ్వు కావచ్చు, నేను కావచ్చు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆజ్ఞలను అనుసరించి ఈ యొక్క మేలును, ఈ యొక్క లాభమును పొందుకుంటారని ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం అనుసరిస్తూ దేవునిలో ఉండేటటువంటి ఫలితాన్ని మీరు మేలును, ఆశీర్వాదాన్ని, లాభాన్ని పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాను.